లిటిల్ హార్ట్స్ అనే కథ మీరు చెప్తుంటే మొట్టమొదటిసారిగా నమ్మింది ఎవరు?
నేను ఈ సినిమా జనరల్గా ఫ్రెండ్స్కి చెప్తామండి కదా.
హ్మ్.
ఫ్రెండ్స్కి చెప్పినప్పుడు ఎవరికి చెప్పినా నేను ఒక ఈటీవీకి చెప్పక ముందు ముగ్గురు చెప్పా, ముగ్గురికి విపరీతంగా నచ్చింది. అందులో ఫస్ట్ వ్యక్తి మౌలి. చెప్పిన వెంటనే ఇది పక్కా హిట్ సినిమా, థియేటర్కి వెళ్తున్నాం అంతే.
హ్మ్.
నాకు జస్ట్ సినిమా చేయటం ఇంపార్టెంట్, అది ఓటీటీయా లేకపోతే థియేటరా లేకపోతే యూట్యూబా నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
I just want to make a big film.
హ్మ్.
Big film in the sense run టైంలో పెద్దగా ఉన్న సినిమా అంతే.
హ్మ్. హ్మ్.
ముందు ఇరవై నిమిషాలు షార్ట్ ఫిల్మ్ తీసేవాడిని, ఇప్పుడు రెండు గంటల సినిమా చేద్దాం అనేది నా ఇంటెన్షన్.
హ్మ్.
అది ఏ ఫార్మాట్లో ఉంటుంది అనేది నాకు I was never bothered.
అది ఓటీటీకి వెళ్తుందా? థియేటర్‌కి వెళ్తుందా మీకు అనవసరం.
నాకు సినిమా చేసిన అంతే.
అంతే. అవును.
నాకు I want to be film maker, not a theatre film maker.
హ్మ్. హ్మ్.
Yeah.
Cinema చూసొచ్చిన తర్వాత రివ్యూ రాస్తున్నప్పుడు కథ ఏదో రాయాలి కదా! ఆ కథ రాస్తున్నప్పుడు నాకేం అర్థం కాలేదు అసలు. ఈ రెండు రెండు లైన్‌లో అయిపోతుంది కదా కథ ఇది. ఈ రెండు లైన్‌లో అయిపోయే కథని ఎలా చెప్పి ఒప్పించుంటాడు? ఏం చెప్పుంటాడు? అసలు ప్రొడ్యూసర్స్ ఎలా ఒప్పుకుని ఉంటారు?
ఒకటి, ఈ సినిమాకి పిచ్ డెక్ చేయలేదు, సినాప్సిస్ రాయలేదు, లాగ్ లైన్ రాయలేదు.
ఆ! హ్మ్.
డైరెక్ట్ చెప్పడం చెప్పడం విత్ డైలాగ్ వర్షన్ చెప్పాను అందరికీ. నేను మూడు గంటలు నరేషన్ ఇస్తానండి, I want your time అని చెప్పి మౌలికి మూడు గంటలు ఇచ్చి చెప్పాను. మౌలికి నచ్చింది. ఆదిత్యకి మూడు గంటలు చెప్పాను, ఈటీవీ సాయి అన్నకి మూడు గంటలు చెప్పాను, నితిన్ అన్నకి మూడు గంటలు చెప్పాను. లాస్ట్కి ఈటీవీ మన పీపీఎం మీటింగ్లో కానీ మన బాపినీడు సార్ టీం కానీ అందరికీ మూడు గంటలే చెప్పాను. నెవర్ వన్ లైన్లో ఎప్పుడు చెప్పలేదు, వితౌట్ స్క్రిప్ట్ కూడా ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్.
స్క్రిప్ట్ ముందు పెట్టుకొని as it is page to page చదువుకుంటూ లైన్ టు లైన్ చదువుకుంటూ చెప్పాను.
హ్మ్.
ఈ ఫిలిం అలాగే వర్కౌట్ అవుతుంది. నేను నెక్స్ట్ ఏం రాసినా సరే ఇలాగే వర్కౌట్ అవుతుంది. I cannot write story lines, I cannot write story, I'm not a story writer.
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm I'm screenplay writer. I'm film ఫార్మాటే రాయగలను నేను స్క్రీన్ ప్లే.
హ్మ్.
నాకు నార్మల్ కథ రాయటం కూడా రాదు, స్క్రీన్ ప్లేనే రాయగలను నేను.
హ్మ్. హ్మ్.
యా,
కథ లేకుండా స్క్రీన్ ప్లే ఎక్కడి నుంచి పుట్టుకొస్తది సార్?
అంటే మన కథ అంటే సి ఫిలిం అనేది it's a event event of scenes. Event of scenes అనేది స్క్రీన్ ప్లే. కథ కథ అంటే లైన్.
అందులో ఓకే.
ఓవరాల్గా కథ ఏంటి అంటే ఈ సినిమాలో ఓవరాల్ కథ ఏంటి అంటే హీరో హీరోయిన్ లవ్ చేస్తాడు, హీరోయిన్ కూడా లవ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇద్దరు మంచిగా చట్టపట్టలు వేసుకునే టైంకి ఇంట్లో దొరికిపోతారు. ఈడు అదే ఆవిడకి ఏదో గిఫ్ట్ ఇస్తే వాళ్ళ డాడీకి నచ్చుతుంది, ఆవిడ నచ్చదు, ఇద్దరు హౌస్ అరెస్ట్ అవుతారు, తర్వాత లాంగ్ డిస్టెన్స్ చేస్తారు. అంతే కథ. మనకి పది కథల కన్నా ఎక్కువ లేవు. చాలామంది చెప్తారు ఎనిమిది తొమ్మిది పది కథలు మహా అయితే అంతే. మనకి మోస్ట్ ఆఫ్ the మనకి మనకి మనకు వంద కథలు తీసు తీసుకుంటే యాభై కథలు ఒకటే స్టోరీ. నాన్న చాలా పెద్దోడు ఉంటాడు, నాన్న అందరికీ మంచి చేస్తాడు, నాన్నని చంపేస్తారు, నాన్న ప్లేస్ నాన్న ప్లేస్లో కొడుకు వస్తాడు, కొడుకు అందరిని కాపాడేస్తాడు.
రివెంజ్ తెచ్చుకుంటారు.
ఇదే కథ. ఇది ఎంత పెద్ద సినిమాలు చేశారు, అన్నీ హిట్లే.
హ్మ్.
సో
ఇదే కథతో కొన్ని వందల కథలు సినిమాలు కూడా వచ్చుంటాయి. అవును.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇప్పుడు లిటిల్ హార్ట్స్ కథ సేమ్ యాజ్ it is మన కొత్త బంగారులోకం ఇదే కథ.
లిటిల్ హార్ట్స్ అని. అవును. <chuckles>
ముందు ఉదయ్ కిరణ్ గారు కొన్ని సినిమాలు చేశారు, అవి ఇదే కథ
ఆ! అది young hero young hero journey start అయ్యేదే ఇలాంటి కథలతోటి.
అంతే.
హ్మ్.
Simple. Just my my version of
కొత్త బంగారు లోకం.
కొత్త బంగారులోకం నాకు ముందు మైండ్లోకి రాలేదు రాలేదు.
రాలేదా?
There is this మంచి show, there is this show called Gutargu అని చెప్పి హిందీలో ఒకటి ఉంటుంది.
ఓకే.
దాంట్లో కూడా హీరో హీరోయిన్లు ఇద్దరు కోచింగ్ సెంటర్లో కలుసుకుంటారు, లవ్ చేసుకుంటారు. కానీ దాంట్లో నాకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళ parent parents they are okay with this dating culture and all of that. I felt అబ్బా మనకి ఇక్కడ తెలుగు స్టేట్స్లో ఒక అబ్బాయితో ఫోన్లో మాట్లాడటం అనేది చాలా పెద్ద పెద్ద విషయం. రోడ్డు మీద ఇద్దరు కలిసి మాట్లాడుతూ తిరుగుతున్నారంటే సార్ గారు
అప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం, ఇప్పుడు కాదు కదా.
ఇప్పుడు అంటే నేను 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 చదువుతున్నా ట్వంటీ ఫిఫ్టీన్లో నేను చదువుతున్నప్పుడు మా భాష్యం స్కూల్లో girls boys separate separate, girls boys మాట్లాడొద్దు, మాట్లాడితే క్లాస్లోనే లింకులు పెడతారు, సార్ కూడా అసలు మాట్లాడొద్దు అంటారు, సార్ కూడా ఇంటికి పిలిచి మాట్లాడే అంత సీన్ కూడా చేసేటోళ్ళు ఒక టైంలో.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అమ్మాయి నెంబర్ ఇచ్చిందంటే ఇంక వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అని అనుకునే రకము, ఫేస్బుక్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందంటే నాకు పడిపోయింది అనే రకము.
హ్మ్.
సో యా it's ఇప్పటికీ ఉంది అది, ఇప్పటికి అంతే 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 అంతే.
ఇదే కదా! ఇదే కదా మీరు రాసింది. తీసింది, రాసింది ఇదే కదా! హ్మ్. మీ వెర్షన్ ఆఫ్ ఏదో అన్నారు కదా!
My version my version of every intermediate story.
హ్మ్.
మనకి ఇప్పుడు కొత్త బంగారు లోకం కూడా సేమ్ లైన్ లైన్ ఇదే. మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్స్ లైన్, మా మా ఫ్రెండ్స్ అందరి లైన్ ఇదే, నా లైన్ ఇదే, అందరి లైన్ ఇదే.
హ్మ్.
So it's it's basically from life.